హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైన ప్రసాదం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఏ ప్రసాదం పెట్టినా అది చిన్న గిన్నె అయినా పెద్ద గిన్నె అయినా సరే అది మనము ఆ గిన్నెలో నిండుగా వేయాలంట. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేద్దామండి. దీనికోసం రెడ్ రైస్ తీసుకోవాలి. ఈ రెడ్ రైస్ అనేది మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఈ రెడ్ రైస్ అయితే నేను ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టుకొని పెసరపప్పు కూడా తీసుకోవాలండి. ఇది త్రీ ఫోర్త్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ ఏమో రైస్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన పాత్ర పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ రెడ్ రైసు పెసరపప్పు రెండు కూడా వేసుకొని వేయించుకోవాలి. ముందుగానే ఇవి మనం బియ్యము పప్పు అవి కడుక్కోము కాబట్టి మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. ఏదన్నా క్లాత్తో కూడా ఇలా తుడిచేసుకోవచ్చు, పైన ఏమన్నా డస్ట్ లాంటిది ఉన్నా కానీ. ఈ రైస్ పప్పు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఇలా కలుపుకొని ఒకసారి మనం ఉడికించాలన్నమాట. ఇది చూశారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉంది. ఇది ఇంకా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం బెల్లం పాకం పెట్టుకుందాం. ఇంకొంచెం మెత్తగా అవ్వాలి అన్నం అనేది. ఇప్పుడైతే స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాదం పప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీ ఇష్టం అండి, జీడిపప్పు కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అదే బౌల్లో మనము ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోవాలి. ఒకటిన్నర కప్పుకి వన్ కప్ వరకు నేను వాటర్ పోసాను. హాఫ్ కప్ అయినా పర్వాలేదు. వాటర్ పోసుకొని ఇది కొంచెం మరిగించాలండి. ఈ బెల్లం అనేది కరగాలి. మంచిగా కరిగిన తర్వాత మనం అన్నం ఎట్లాగో ఉడుకుతుంది కదా, పప్పు అన్నం కూడా దాంట్లో వేసుకుందాము. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకొంచెం పాకం వేసిన తర్వాత ఇంకొంచెం ఉడుకుతుంది. ఇప్పుడైతే పాకము వడకట్టేసి వేస్తున్నాను, ఏమన్నా డస్ట్ అది ఉంటే పోతుందనేసి. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మంచిగా ఇలా కలుపుకొని ఉడికించుకుందాము. ఇది ఉడికేలోపు మనం మసాలాలు అనేవి దంచుకోవచ్చు. రెండు యాలకులు, అలానే స్టార్ అనీస్ సగం వేస్తున్నానండి. ఇదేమో జాపత్రి కొంచెం ముక్క, లవంగాలు ఒక మూడు వేసాను. మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకుని ఒకసారి చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిందో. ఇంకొంచెం ఉడకాలండి. ఈ పాకం అనేది ఉంది కదా, అది ఇంకా కొంచెం థిక్ అవ్వాలి. ఇప్పుడైతే మనం దంచుకున్న మసాలా పొడి మొత్తం దీంట్లో వేసేసుకొని కలుపుకోవాలి. మనం వేయించుకున్న బాదం పప్పు ఎండు కొబ్బరి కూడా వేసుకుందాం. ఈ బెల్లం పాకంతో పాటు ఉడికితే బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి.
ఇలా ఉడికేటప్పుడే మనం దీంట్లో పచ్చకర్పూరం కూడా వేసుకుందాము. చిన్న పెసరబద్దంత పచ్చకర్పూరం వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా కూడా ఈ ప్రసాదం అనేది చాలా మంచి సువాసన వస్తుంది. ఆల్రెడీ మనం స్పైసెస్ కూడా వేసాం కాబట్టి ఈ పచ్చకర్పూరం వేసిన తర్వాత కలుపుకొని దీంట్లో నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని బాగా ఉడికించాలి. ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ అన్నము అలానే పప్పు, ఈ కొబ్బరి ముక్కలు, బాదం పప్పు ఇవన్నీ కూడా మంచిగా ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టుకొని మంచిగా ఉడకడానికి మనం ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనం కిందకి పెట్టుకున్న తర్వాత ఇది మనకి తినడానికి వీలుగా ఉన్న ఆ టెంపరేచర్కి వచ్చినప్పుడు మనం ప్రసాదంగా పెట్టుకోవాలి, నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. వేడివేడిగా పెట్టేయకూడదు. చల్లారిన తర్వాత మనం నివేదన చేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా మంచిది. తప్పకుండా ఒక్కసారైనా చేసి పెట్టండి.